నమస్కారం, RTI9 NEWS కి స్వాగతం. మెదక్ జిల్లా పాపన్నపేట మండలం పొడచన్పల్లి P.H.C ఆకస్మిక తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్. జిల్లాలోని ప్రభుత్వ వైద్యులు, వైద్య సిబ్బంది సమయపాలన పాటించి ప్రజలకు మెరుగైన వైద్య సేవలందించాలని కలెక్టర్ రాహుల్ రాజ్ ఆదేశించారు. కలెక్టర్ ఈ సందర్భంగా ఆసుపత్రి సిబ్బంది అటెండెన్స్ రిజిస్టర్, రోగుల o p రిజిస్టర్, మందుల స్టాక్ రిజిస్టర్ పరిశీలించారు. కేవలం ఆసుపత్రిలో వైద్యులు, సిబ్బంది ఎందరు ఉన్నారో వివరాలు అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వ వైద్యులు, వైద్య సిబ్బంది ప్రతిరోజు సమయపాలన పాటిస్తూ, సకాలంలో ఆసుపత్రులకు హాజరై రోగులకు వైద్య సేవలు అందించాలని ఆదేశించారు. గైర్హాజరైన ఉద్యోగులపై సంబంధిత జిల్లా వైద్య ఆరోగ్యశాఖ అధికారిని ఫోన్ ద్వారా ఆరా తీశారు. నివేదికల సమర్పించాలని సూచించారు. సీజనల్ వ్యాధులు ప్రబలకుండా ప్రజలకు వైద్య సిబ్బంది అవగాహన కల్పించాలని, ఆసుపత్రులలో అన్ని రకాల మందులు అందుబాటులో ఉంచాలని ఆదేశించారు. అనంతరం ఆసుపత్రి ఆవరణలోని పరిసరాలు పరిశీలించారు. కలెక్టర్ వెంట సంబంధిత అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. RTI9 News reporter, Medak division incharge P Bhikshapathi.
ఏం టాబ్లెట్లు ఇచ్చినావు? ఎక్కడ రాసినావు? అమాక్సైక్లిన్ ఇచ్చినావా, లేకపోతే పారాసెటమాల్ ఇచ్చినావా, ఏమి ఇచ్చినావు? ఎవరు?